హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను శనగలతో వడలు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా హెల్దీ అండ్ యమ్మీ స్నాక్. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే చాలా టేస్టీగా ఇలా శనగలతో వడలు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా కదండి శనగలు, చాలా మంచిది కదా. మనము గుడాలు గుగ్గిళ్ళే కాకుండా ఇలా స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా రుచిగా ఉంటాయండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ శనగల్ని నేను చక్కగా నానబెట్టుకున్నానండి. నాన నానబెట్టేసుకొని వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేసేసాను. డ్రైన్ అవుట్ చేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకొని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి వడలు వేసుకోవడానికి సులువుగా ఈజీగా రావాలి. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి పచ్చిమిర్చి తీసుకున్నానండి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. అందులోనే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు లవంగాలు, అందులోనే కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకొని చక్కగా వీటన్నిటినీ కూడా ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని వీటిని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కాస్త గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా ధనియాలు, అందులోనే ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగలు వేసేసుకొని చక్కగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చికారంలోనే కొద్దిగా ధనియాలు, నానబెట్టుకున్న శనగలు వేసేసి గట్టిగా రుబ్బుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఎందుకంటే వడలు వేయడానికి మనకి పిండి అనేది గట్టిగా ఉండాలి. చూడండి, ఇలా గట్టిగా గ్రైండ్ చేసేసుకోవాలి. జారుడుగా అయిపోయింది అనుకోండి, వాటర్ కూడా ఏమాత్రం లేకుండా డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాతనే గ్రైండ్ చేసేసుకోవాలి. జారుడుగా అయిపోతే మనకి వడలు వేయడానికి కష్టంగా అవుతుంది, పర్ఫెక్ట్గా రావన్నమాట. చూడండి, ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోవాలి. ఇందులో ఇష్టమున్న వాళ్ళు పుదీనా ఆకులు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. పుదీనా కూడా చాలా బాగుంటుంది. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని ఇప్పుడు ఇందులోకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇందులో మీరు పాలకూర కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చండి. ఇష్టమున్న వాళ్ళు ఆకుకూరలు సన్నగా తరిగిన పాలకూర కట్ట, సన్నగా తరిగిన తోటకూర కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలానే ఎక్కువగా వేయకూడదు, జస్ట్ ఒక కట్ట అలా వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్రిస్పీనెస్ కోసం కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను నేను. బియ్యం పిండి యాడ్ చేసేసుకొని చక్కగా అంతా చేత్తో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మిశ్రమం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. బియ్యం పిండి క్రిస్పీనెస్ వస్తుంది బియ్యం పిండి కాస్త వేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలండి. వేడెక్కిందా లేదా మనం చెక్ చేసుకోవడానికి కాస్త పిండి ముద్ద అందులో వేసేస్తే సరిపోతుంది, తెలిసిపోతుంది. ఇప్పుడు వీటిని కవర్ మీద ఒత్తుకోవాలండి. కవర్ మీద వాటర్ అప్లై చేసి చక్కగా ఇలా వడల్లా గారెల్లా ఒత్తేసుకోవాలి. చిరు చిల్లు గారెలు అంటామండి మా తెలంగాణ సైడు. మన ఛానల్లో బొబ్బరి గారెలు, మల్టీగ్రెయిన్ వడలు, మల్టీగ్రెయిన్ గారెలు అంటాము. మల్టీగ్రెయిన్ వడలు కూడా ఉందండి రెసిపీ. కావాలంటే ఈ ఛానల్ ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అన్ని వీడియోస్ లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసి చూడండి. మల్టీగ్రెయిన్ అయితే వారానికి ఒక్కసారైనా అలా చేసి పెడితే పిల్లలు చాలా ఆరోగ్యంగా అన్ని పోషకాలు అందుతాయండి. మల్టీగ్రెయిన్ వడలు ఇది చికెన్ కాంబినేషన్లో ఈ వడలు కానీ, శనగలతో చేసిన వడలు కానీ, ఆ మల్టీగ్రెయిన్ వడలు కానీ, బొబ్బరి గారెలు కానీ, బొబ్బరి వడలు కానీ, బొబ్బర్లతో చేసిన వడలు కానీ, ఇవి ఏవైనా చికెన్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్ అయితే కనుక ఆలు కుర్మాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఇవన్నీ కూడా ఒకవైపు ఫ్రై అవ్వగానే మరొక వైపు టర్న్ చేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఒక వాయి తర్వాత ఒక వాయి అన్నీ వేసేసుకొని బాగా మందంగా ఒత్తకూడదు, బాగా పల్చగా కూడా ఒత్తకూడదండి, మీడియంగా ఒత్తుకోవాలి. చూడండి వడలు నేను ఏ సైజులో ఒత్తానో చూడండి, అలా ఆ కన్సిస్టెన్సీలో మనం ఆ ప్రాసెస్లో ఒత్తుకోవాలి. చూడండి బాగా మందంగా కూడా ఉండవు, బాగా పలుచగా కూడా ఉండకూడదు. మనం చిల్లుగారెలు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే శనగలతో వడలు రెడీ అయిపోయాయి, శనగల వడలు. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Bye bye.